శివాజీని సమర్థిస్తూ సమంత మొదటిసారి ఓపెన్ అయింది. సినిమాలు వేరు, బయట వేరు. మన పైన ఉన్న అభిమానంతో ఫ్యాన్స్ ముట్టుకోవడానికి చాలా ట్రై చేస్తారు. ఏదైనా మనం చేసేదాన్ని బట్టే రియాక్షన్ ఉంటుంది. క్యారెక్టర్స్ కోసం సినిమాలో ఎక్స్పోజింగ్ వేరు, బయట మాత్రం ఖచ్చితంగా పద్ధతిగానే ఉండాలి, నో డౌట్. స్వేచ్ఛ పేరుతో ఓవర్ ఎప్పటికీ మంచిది కాదు అంటూ శామ్ చెప్పుకొచ్చింది. బయటకు వచ్చినప్పుడు చీర కట్టుకొని సాంప్రదాయంగా వస్తేనే ఇలా జనాలు మీద పడరు కదా అన్న శివాజీ మాటలకి పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పాలి. ఇటు హీరోయిన్స్ నుంచి అటు డైరెక్టర్ల వరకు అందరూ శివాజీనే బ్లేమ్ చేస్తూ ఉమెన్ కమిషనర్ వరకు తీసుకుని వెళ్లారు. శివాజీపై కేసులు పెడుతూ అతనికి ఏకంగా ఉమెన్స్ కమిషన్ వరకు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. శివాజీ మాటలన్న రెండవ రోజే మళ్ళీ ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఆడపిల్లలకి సారీ చెప్తూ నేను తప్పుగా అంటే సారీ అని కూడా ఒక వీడియో షేర్ చేశారు. అయినా సరే ఇవేమీ పట్టించుకోకుండా అటు అనసూయ మాత్రం రకరకాలుగా శివాజీని ట్యాగ్ చేస్తూ పోస్టులు చేస్తూ రచ్చ చేసిందనే చెప్పాలి. దీంతో ఆయన ఆ రోజు ఈ విషయాన్ని వదిలేశారు. కానీ అనసూయ మాత్రం రకరకాలుగా శివాజీని దారుణంగా మాట్లాడుతూ ఆయన్ని అవమానిస్తూ వస్తుంది. ఈ మధ్య తన పైన ట్రోల్ చేస్తున్న వారు పురుగులతో సమానం అంటూ చాలా నెగిటివ్ కామెంట్స్ చేసింది అనసూయ. అందరూ కామ్ అయిపోయినా ఇటు అనసూయ మాత్రం తగ్గకుండా నానా రచ్చ చేస్తూ వస్తుంది. దీనితో అనసూయ అభిమానులు సైతం ఆమెపై ఫైర్ అయిపోతూ ఉన్నారు. ఇంత జరిగాక శివాజీనే సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ఇక ఈ విషయం పైనే సమంతకు ఒక ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైంది. దీనికి సమంత మాత్రం చాలా స్మార్ట్ గా ఆన్సర్ ఇచ్చిందనే చెప్పాలి. పబ్లిక్ లోకి వెళ్ళినప్పుడు మంచి డ్రెస్ వేసుకోవాలి, సినిమాలు వేరు బయట వేరు, మన పైన ఉన్న అభిమానంతోనే ఫ్యాన్స్ మనల్ని ముట్టుకోవడానికి చాలా ట్రై చేస్తారు. ఏదైనా మనం చేసే దాన్ని బట్టే రియాక్షన్ ఉంటుంది. క్యారెక్టర్స్ కోసం సినిమాలో ఎక్స్పోజింగ్ వేరు, బయట ఖచ్చితంగా పద్ధతిగానే ఉండాలి, నో డౌట్స్. స్వేచ్ఛ పేరుతో ఓవర్ ఎప్పటికీ మంచిది కాదు. నేను ఉమెన్స్ కే సపోర్ట్ చేస్తున్నాను, కానీ మనకి స్వేచ్ఛ ఉండాలని నగ్నంగా తిరగలేం కదా అంటూ చాలా పాజిటివ్ గా మాట్లాడిందని చెప్పాలి. దీంతో సమంత చాలా స్మార్ట్ అంటూ చాలానే పొగిడేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.